రైతుల యొక్క పరిస్థితి మరి చాలా అగమ్యగోచరంగా ఉంది. సరే, ప్రకృతి వైపరీత్యం అని చెప్పేసి చెప్పుకున్నా దానికి సంబంధించి ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. రైళ్లు తవ్వించుకుంటాం కానివ్వండి, ఇటువంటి చేపిస్తాం. అవి గత 3-4 సంవత్సరాల నుంచి అసలు దాని గురించి పట్టించుకున్న పరిస్థితే లేదు. కొద్ది గొప్ప మరి రాము గారు ఆ మధ్య ప్రొక్లైన్ పంపిస్తే రైతులు కొంతమంది కొన్ని ఊళ్ళల్లో వాళ్ళ పనులు ఏదో కొద్దిగా చేసుకున్నారు, కానీ అవన్నీ కూడా సరిపోయే పరిస్థితి జరగల, దానికి పూర్తిగా మునిగిపోయినాయి. సరే, మునిగిపోతాం అనేది ఇదివరకు నుంచి జరుగుతాం, దానికి పెద్దగా ప్రకృతి వైపరీత్యం కాబట్టి జరిగిందని చెప్పేసి అనుకున్నా దానికి ప్రభుత్వం కొన్ని ఈ ఇన్సూరెన్స్ స్కీమ్లు ప్రతి సంవత్సరం కూడా దానికి ఏర్పాటు చేపియాలి. ఈ ఇన్సూరెన్స్ అనేది గత 5-6 సంవత్సరాల నుంచి కనుక చూసుకుంటే కేవలం ఒక కడప జిల్లా, ఒక అనంతపురం జిల్లా, ఈ రెండు జిల్లాల్లో మాత్రమే వస్తూ ఉంది వాళ్ళు కొద్దిగా గొప్ప కట్టిన ఇన్సూరెన్స్. అది అసలు మన జిల్లా వాళ్ళు లేకపోతే ఇటు కోస్టల్ ఏరియా వాళ్ళు ఎవరూ కూడా అసలు ఇన్సూరెన్స్ అనే మాట గత 10 సంవత్సరాల నుంచి మరి మన ఏరియాలో మనం ఎక్కడ కూడా ఇంటున్న పరిస్థితులు లేవు. అటువంటిది అది ఈ సంవత్సరం గవర్నమెంట్ దానికి సంబంధించిన
డోర్ క్లోజ్ చేయండి, డోర్ క్లోజ్ చేయండి ప్లీజ్.
ప్రీమియం కట్టిందో లేదో కూడా తెలవని పరిస్థితి. ప్రీమియం కట్టిందా లేదా అని చెప్పేసి ఈ రోజున అధికారులను అడుగుతూ ఉంటే మాకు తెలవదండి, ఇది పై స్థాయి అధికారులు దాని మీద నిర్ణయం తీసుకోవాలని చెప్తున్నారు. నిర్ణయం లేదు, మీరు ప్రీమియం కట్టారా లేదా, ప్రీమియం కట్టకపోతే అది రాదు, కట్టారా లేదా అనేది మటుకు వాళ్ళకి తేల్చి చెప్పే పరిస్థితిలో మరి అటు అధికారులు లేరు, అటు మంత్రులు లేరు, ఇటు శాసనసభ్యులు లేరు. ఇటువంటి అగమ్యగోచరమైన పరిస్థితుల్లో రైతుల్ని ఈ రోజున పెట్టిన పరిస్థితి ఈ రోజున మనకి జరుగుతూ ఉంది. సరే, బాబు గారి పరిస్థితి మీ అందరికీ కూడా బాగా తెలుసు. 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి రాష్ట్రాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఏ రకంగా అయితే రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తీసుకెళ్ళాలి, ఏ రకంగా అయితే నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించాలి అన్న విషయంలో మరి బాబు గారికి దానికి ఎవరు కూడా చెప్పవలసిన అవసరం లేదు. ఆయనకు ఉండే వ్యూహాలు, ఆయనకు ఉండే ముందు చూపు, దాని గురించి ఎవరు కూడా సలహాలు ఇవ్వాల్సిన అవసరం లేకోకుండా ఆయన ముందుకు తీసుకెళ్ళగలిగిన వ్యక్తి. ఈ రాష్ట్రంలో ఏ పొద్దున ఏదైనా సరే బాగుగా చెయ్యాలి అంటే అది ఉన్న రాష్ట్రంలో ఏకైక వ్యక్తి ఒక నారా చంద్రబాబు నాయుడు గారి. ఈ రాష్ట్రాన్ని ముందుగా గట్టెక్కించగలిగి, ఎందుకంటే బాబు గారికి కూడా మొట్టమొదటి 2 సంవత్సరాల పాటు కష్టకాలమే ఉంటుంది. ఎందుకంటే 12 లక్షల రూపాయలు అప్పు చేశాడు, దీనికి సంబంధించిన వడ్డీ కట్టవలసిన పరిస్థితి ఉంటుంది. అన్ని కార్యక్రమాలు మరి సజావుగా నడిపియాలంటే ఆయన కూడా కత్తి మీద సాములాగా ఉంటుంది. అయినా కూడా చాకచక్యంగా ముందర తీసుకెళ్ళగలిగిన వ్యక్తి కాబట్టి ఈ రాష్ట్రాన్ని ముందరకు నడిపించగలిగే పరిస్థితి నేను తీసుకుంటాను అని చెప్పి భవిష్యత్ గ్యారంటీగా ఆయన కొన్ని కార్యక్రమాలు ఇచ్చి మరి ఈ రాష్ట్రానికి అభయమిస్తున్నాడు. కాబట్టి తప్పుకోకుండా మనందరం కూడా ఈ రానున్న ఎలక్షన్స్లో సరే, ఇక్కడ ఎమ్మెల్యే గురించి కూడా నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే 4 సంవత్సరాల నుంచి గెలుస్తున్నాడు, 4 సార్లు, 4 సంవత్సరాల నుంచి కాదు, 4 సార్లు ఎమ్మెల్యేగా అయ్యాడు. మొట్టమొదటి 3 సార్లు గవర్నమెంట్ లేదన్నాడు, నాలుగోసారి ఈసారి ఇప్పుడు డబ్బులు లేవు, మళ్ళీ వచ్చే ఎలక్షన్స్లో చూద్దామని చెప్పేసి చెప్తున్నాడు. సో ఆయన ఏ కోసైనా కూడా ఈ నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేద్దామన్న ఆలోచనలో ఆ మనిషి లేడు అనేది మనకు అర్థమవుతూ ఉంది. అలాగే రాము గారిని ఈ రోజున మన ఇన్ఛార్జిగా నియమించి చంద్రబాబు నాయుడు గారు ఓ వారం రోజుల ముందల అనౌన్స్ చేయడం జరిగింది. రాము గారి గురించి కూడా నేను మరి మీ అందరూ కూడా, ఎందుకంటే ఆయన అమెరికాలో నుంచి ఇక్కడ చదువుకుని అమెరికా వెళ్ళి అమెరికాలో మరి ఉద్యోగం చేసి 4 రూపాయలు సంపాదించి మళ్ళా వెనక రావడం జరిగింది. ఈయన ఉన్న దీనిలో కొద్దిగా యువతకు అందరికీ కూడా ప్రోత్సాహం ఇవ్వాలి, అందరికీ కూడా ఉపాధి కల్పించాలి అని చెప్పి ఆలోచనతో చాలా జాబ్ మేళాలు పెట్టి అందరికీ కూడా ఎక్కువ మందిని ఉపాధి కోసం అని చెప్పేసి దానిలో తీసుకుని వాళ్ళందరూ కూడా ఉద్యోగాల అవకాశాలు కల్పించే పరిస్థితిలో రాము గారు ఆల్రెడీ కొన్ని నిర్ణయాలు తీసుకుని కొంతమందికి ఇప్పించడం జరిగింది. దీని గురించి ఈ నియోజకవర్గాన్ని డెవలప్ చేపిస్తున్న అనటంలో ఎటువంటి సందేహం కూడా మనం రాము గారి గురించి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. తప్పుకోకుండా ఈ నియోజకవర్గంలో మనం తెలుగుదేశం పార్టీని దాని ద్వారా రాము గారిని పిలిపించి చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరచుకుందిగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటూ, రేపు 20వ తారీఖు జరిగే లోకేష్ బాబు యువగళం యాత్ర సందర్భంగా ముగింపు సందర్భంగా ఏర్పాటు చేసిన యాత్రని సక్సెస్ చేయవలసిందిగా కూడా నేను ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను.